గాయని పి లీల గారు కేరళ రాష్ట్రం ఎర్నాకుళంలో 1931 సంవత్సరంలో జన్మించారు. ఈకే కుంజమీనన్, మీనాక్షి కుటిగార్లకు పుట్టిన ముగ్గురు కుమార్తెలలో ఈమె ఆఖరి ఆడపిల్ల. మీనన్ గారు ఎర్నాకుళంలోని రామవర్మ హై స్కూల్లో ఉపాధ్యాయునిగా పనిచేస్తుండేవారు. మీనన్ దంపతులిద్దరికీ సంగీతంలో మంచి ప్రవేశం ఉండటంతో పిల్లల్ని కూడా సంగీత విద్వాంసులను చేయాలని వారి ఆశ. ఎంతగా అంటే మీనాక్షి కుట్టి గారు గర్భవతిగా ఉన్నప్పటి నుండి ఆమెకు పెద్ద పెద్ద సంగీత కళాకారుల గ్రామ్ఫోన్ రికార్డులు వినిపించేవారు. ముగ్గురు ఆడపిల్లలకు సమానంగా సంగీతంతో పాటు ఆధ్యాత్మిక చింతన కూడా నేర్పించారు. ఆ ఊరిలోని టీజీ భాగవతార్ గారి దగ్గర ముగ్గురు పిల్లలకి సంగీతం నేర్పించగా అందులో లీలగారు చూపించే శ్రద్ధను చూసి ముచ్చటపడి ఆమెను బాగా ప్రోత్సహించగా ఆమె 10 ఏళ్ల వయసులో స్కూల్లో జరిగిన సంగీత పోటీల్లో మొదటి స్థానంలో నెగ్గారు. అంతటితో మీనన్ గారు తృప్తి చెందలేదు. ఊరిలోని ఉపాధ్యాయ ఉద్యోగానికి సైతం తిలోదకాలిచ్చి మద్రాసులో మరో ఉద్యోగం చూసుకొని లీలగారికి మెరుగైన సంగీత శిక్షణ వడక్కంజేరి రామభగవతార్ దగ్గర ఇప్పించారు. అంటే తన పిల్లలకి మంచి సంగీత శిక్షణ ఇప్పించడానికి తన జీవితాన్ని, తన ఉద్యోగాన్ని సైతం త్యాగం చేసి మద్రాసుకు మకాం మార్చారు మీనన్ గారు. రామభాగవతార్ గారి దగ్గరే కాకుండా అంబలప్పు దక్షిణామూర్తి, శ్రీ పట్టమ్మాడం కృష్ణయ్యార్, ఇంకా అప్పటి ప్రఖ్యాత సంగీత దర్శకులు సిఆర్ సుబ్రహ్మణ్యం గారి దగ్గర కూడా కర్ణాటక సంగీతంలో మంచి శిక్షణ ఇప్పించారు. ఇంతమంది గురువుల శిక్షణలో కర్ణాటక సంగీతంలో రాటుదేలారు లీలగారు. ఆ తర్వాత ఆమె 12వ ఏట మద్రాస్ మ్యూజిక్ అకాడమీ వారు నిర్వహించిన పోటీల్లో ప్రథమ బహుమతిగా సువర్ణ పతకాన్ని అందుకున్నారు. ఆ తర్వాత మద్రాసు రేడియో కేంద్రంలో మలయాళ నాటకాలు ఇంకా పాటలు కూడా పాడారామె. అంతేకాక భారత ప్రభుత్వం వారు నేషనల్ సేవింగ్స్ ప్రచారంలో భాగంగా లీలగారిచే గ్రామ్ఫోన్ రికార్డులు చేయించారు. అవి అత్యంత ప్రజాదరణ పొందడంతో ఆమెకు బంగారు పతకం ఇచ్చి గౌరవించారు. రేడియోలో లీలగారి పాట విన్న కొలంబియా గ్రామ్ఫోన్ కంపెనీ మద్రాసు శాఖ మేనేజర్ అయిన గణపతి రామయ్యార్ నేరుగా మద్రాసు రేడియో కేంద్రానికి వెళ్ళి లీలగారి ఇంటి చిరునామాకు తెలుసుకొని నేరుగా ఇంటికి వెళ్ళి మీనన్ గారిని కలిసి కాంట్రాక్ట్ కాగితాల మీద సంతకం పెట్టించి లీలగారి చేత పాటలు రికార్డు చేయించారు ఆయన. అంతేకాక డివి నారాయణన్ అనే సంస్థ వారు తమిళంలో నిర్మిస్తున్న కంకణం అనే చిత్రం కోసం 3 పాటలు పాడేందుకు సిఫారసు చేశారు గణపతి రామయ్యార్. లీలగారి పాటలు నచ్చి ఇవే కాక అదనంగా ఇంకో 3 పాటలు కూడా పాడించి, అంటే మొత్తం 6 పాటలు ఆమె చేత పాడించారు. ఆ విధంగా ఆమె సినిమా రంగ ప్రవేశం జరిగింది. తెలుగు భాష తెలియకపోయినా కానీ ఆ విధంగా ఆమె సినిమా రంగ ప్రవేశం జరిగింది. తెలుగు భాష తెలియకపోయినా కానీ మంచి ఉచ్చారణతో కీలుగుర్రం సినిమాలో ఆమె పాడిన పాటతో ఆమెకు తెలుగులో మంచి ప్రజాదరణ లభించింది.
గుణసుందరి చలనచిత్రంలోని పి లీలగారి గానానికి ముగ్ధులై 1949వ సంవత్సరంలో కర్నూలు నగరంలోని సంగీత కళాశాల వారు ఆమెకు గానమణి అనే బిరుదునిచ్చి గౌరవించారు.
ఆ తర్వాత గుణసుందరి కథ తెలుగు చిత్రంలో ఆమె పాడిన పాటతో లీలగారి జీవితంలో కొత్త అధ్యాయం మొదలైంది.
ఆ రోజుల్లో లీలగారి ఖ్యాతిని పెంచిన చిత్రాలు అపూర్వ సహోదరులు, సంసారం, శ్రీలక్ష్మమ్మ కథ, పాతాళ భైరవి మొదలైనవి.
మీకు తెలుసా? సుమధుర గాయని పి లీల గారి గానమాధుర్యాన్ని గుర్తించి గౌరవించింది మొదటిగా తెలుగువారే. గుణసుందరి చలనచిత్రంలోని ఆమె గాన మాధుర్యానికి ముగ్ధులై 1949వ సంవత్సరంలో కర్నూలు నగరంలోని సంగీత కళాశాల వారు ఆమెకు గానమణి అనే బిరుదునిచ్చి గౌరవించారు.
గాయని లీలగారు ఎంత ఎత్తుకు ఎదిగినా కానీ చాలా నిరాడంబరంగా, వినయంగా, ఎటువంటి హడావిడి లేని వ్యక్తిగా అతి సామాన్యంగా ఉండేవారు. 1994లో ఆమె సంగీత ప్రపంచానికి ఆమె చేసిన సేవకి గుర్తింపుగా కలైమామణి అవార్డును అందజేశారు. ఆ తర్వాత 1969వ సంవత్సరంలో ఉజ్జయినిలే అనే పాటకు కేరళ ప్రభుత్వం ఉత్తమ గాయని అవార్డును ఆమెకు అందజేశారు. ఇలా ఆమెకు ఎన్నో అవార్డులు వచ్చినా కానీ ఆమె విషయంలో మరో ముఖ్యమైన విషయం ఏంటంటే ఆమె గానమాధుర్యాన్ని మొదటగా గుర్తించింది తెలుగువారే. గుణసుందరి చిత్రంలో ఆమె పాడిన పాటకు ముగ్ధులైన కర్నూలు నగరంలోని సంగీత కళాశాల వారు ఆమెకు 1949వ సంవత్సరంలో గానమణి అనే బిరుదునిచ్చి సత్కరించారు.